అని చింతించేవాడికంత వ్యర్థమైన సమయం అవుతుంది అనేటటువంటిది ధర్మం చెప్తుంది, శాస్త్రంలో చెప్తున్నది, గీతాచార్యుడు చెప్పాడు, శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు ఈ ప్రవచనాన్ని. ఎందుకంటే మనసు ఎంత తొందరగా నిలబెట్టుకోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తావో నానా, నేను అంత తొందరగా నీకు దర్శనమిస్తాను అన్నాడు పరమాత్మ. మరి మనం ఏం చేస్తున్నాము? మనసును నిలబెట్టడం లేదు, మనసు అన్న దిక్కల్లా పరిగెత్తుతున్నాం. మరి మనిషి అనేవాడికి ఏది కావాలి అంటే సర్వంలోనున్న సత్యం కావాలి, సర్వాంతర్యామిని గ్రహించగలిగేటటువంటి సద్బుద్ధి కావాలి, సత్ప్రవర్తకుడిగా జీవించబడేటటువంటి సద్బుద్ధి తనకొస్తే చిత్తములో ఆ సత్యం ఏమిటో ఏర్పడుతుంది అన్నాడు. ఆ చిత్తములో సత్యమును ఏర్పరచుకున్న తర్వాత అహంకారాన్ని అదుపులో పెట్టుకొని జ్ఞానమును ప్రకాశింపబడేటటువంటి ఒక ప్రయత్నం ఎప్పుడైతే భక్తుడు చేయబడతాడో అప్పుడు పరమసుఖానికి దగ్గర వాడవుతాడు. పరమసుఖము రావడానికి కావలసినటువంటి పరిపక్వత ఎవరి హృదయంలో నుండి వస్తుంది అంటే ఎవరి హృదయంలో నుండి రాదు. నీవు నీ కల్పనలో ఉన్నటువంటి యొక్క సత్యాన్ని తెలుసుకొని నడుచుకోగలిగేటటువంటి పద్ధతులు నువ్వు ఎప్పుడు నేర్చుకుంటావో అప్పుడు నువ్వు పరమ సంతోషం దిక్కు ప్రయాణిస్తావు. సంతోషము కావాలి. ఎక్కడ కావాలి సంతోషం? అంతర్యామిలో సంతోషం కావాలి. ఆ అంతర్యామిలో సంతోషాన్ని ఏ విధంగా నీవు ఉపయోగింపబడతావో ఆ విధంగానే నీకు సృష్టి అంతా కూడా ఆనందంగా కనిపిస్తుంది. నువ్వు అది ఉపయోగించలేవా? నువ్వు చూసిన ప్రతి వస్తువు చెడ్డదే. కాబట్టి అన్నిటిని అన్ని వదిలిపెట్టి నిన్ను నీవు ఒకసారి పరీక్ష చేసుకొని తన్ను అనేటటువంటి తరుణాన్ని గ్రహించగలిగేటటువంటి తపన నీ మనసులో ప్రవేశించిందనుకో, మనసు ఎక్కడికి పరిగెత్తదు, మనసు నీ ఆధీనం అయి ఉంటుంది. అటువంటి ధర్మాన్ని సేవించబడేటటువంటి యొక్క ధర్మం మనందరిలో ఉండాలా ఉండకూడదా? ఉంటే బాగుంటుందా, ఉండకుంటే బాగుంటుందా? నిన్ను చూసితే నన్ను తెలిపితివి కనులెక్కడనున్నయిరా ఓ కరుణార్దీని.